ఫుల్ ఆటోమేటిక్ కొనమాకండి ఫ్రెండ్స్, సెమీ ఆటోమేటిక్ కొనండి. ఒకవేళ మురికి పోయినా తినకూడదు కదా, ఇష్టం నాకు. ఈరోజు తెమ్మంటే తెచ్చాను,
మా డాడీ బిర్యానీలో ఎక్కువ తినరు గాయస్, పొలావ్ అంటే చాలా ఇష్టం మా డాడీకి.
అడిగాను బిర్యానీ. హాయ్ బోలో మున్నా. హాయ్ అంటే ఫ్రెండ్స్ వినండి మీరు కూడా
పొగలు వస్తున్నాయి. ఇంకా అలానే ఇక్కడ చట్నీ కూడా ప్రిపేర్ చేసి.
అలా ఏమనుకొని మేము కూడా చూద్దామని ఇంకా సెల్ ఓపెన్ చేస్తే, hi friends, welcome back to my channel RT lovers vlog. నేనైతే
Hey guys, hello, welcome back to our channel RT lovers vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఇంకా ఈరోజు అందరికీ హ్యాపీ సండే. టైం వచ్చేసి 4 అయిందనమాట సాయంత్రం పూట. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది గాయస్. ఇంకా నేను నిన్న అయితే వాషింగ్ మిషన్ కొన్నాం కదా, వీడియో అయితే పెట్టినాను చూడండి అందరూ. ఈరోజు అప్లోడ్ చేసినా, నిన్న అయితే కొన్నాం మేము semi automatic guys.
Full automatic కొనమాకండి friends, semi automatic కొనండి. ఒకవేళ మురికి పోయినా పోకపోయినా రెండోసారి వేసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఫుల్ ఆటోమేటిక్లో ఉండదు. బట్టలు కూడా మరి అట్టలాగా ఉండిపోతున్నాయి, అందుకనే ఇవి వాడుతున్నాను. అది కొన్నాను ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి semi automatic.
Okay guys, ఇంకా
Guys, నా రీల్స్కి అయితే టైం అయిపోయింది అనమాట. రీల్స్ తీసాక చేస్తాము లాగ్.
సంపుతుంది గాయస్ మా చెల్లి రీల్స్ రీల్స్ అని చెప్పేసి.
ఫోటో క్లైమేట్ బాగా
క్లైమేట్ చూపిస్తా చూడండి ఎట్లుందో. మా తాతయ్య అయితే ఆడుకుంటున్నారు కుక్కలతో, కుక్కల్ని కొడుతూ ఆడుకుంటున్నారు మా తాతయ్య.
నచ్చలేదు గాయస్ నాది ఒకసారి.
ఇంకా క్లైమేట్ చూడండి, వాతావరణమే మారిపోయింది గాయస్.
గాయస్ నేను రీల్స్ తీసుకోవాలి గాయస్.
2 రోజుల నుంచి వర్షం పడుతుంది, చల్లగా ఉంటుంది అనమాట క్లైమేట్ అయితే.
క్లైమేట్ ఏం పడుతుంది. ఫ్రెండ్స్, ఏమైతే ఇంకా వీడియో ఇన్స్టాలో వీడియో తీసుకోవడానికి అయితే రెడీ అయిపోయింది.
మమ్మీ
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే.
ఇంకా ఈరోజు మా చెల్లి రీల్స్ తీసడానికి అయితే మంచిగా రెడీ అయిపోయింది చూడండి. ఇది నాది, మా చెల్లిది ఫోన్ అనమాట గాయస్. ఇంకా ఇజ్జు కా ఇజ్జు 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 నేను పిలవంగానే చూడండి ఓయ్. ఇది తిని పేరు వచ్చేసి ఇజ్జు గాయస్, నేనే పెట్టిన.
ఇంకా లోపల మా అనుగాడు అరుస్తున్నాడు, ఇజ్జు ఇజ్జు అంటుంటే విని. బాగున్నాడు కదా ఇజ్జు. ఏయ్ ఛీ, దగ్గరకు వచ్చేస్తున్నాడు ఇజ్జు అంటే. రీల్స్ చేయాలంట గాయ్స్, సారీ అంటుంది. అసలు రియల్ ఫోనేనా అది?
Yes, my iPhone lakh rupees అయింది.
చూపి ఒకసారి చూడండి గాయ్స్, రియల్ ఫోనే.
అసలే
ఫ్రెండ్స్, అను అయితే ఒకటే గొడవ చేస్తున్నాడు, ఎందుకు వచ్చాడు ఏందని. మున్నకి పిలిచి కుర్చీలో కూర్చోరా వాడేమనని చెప్పాను. పెరగన్నం అయితే పెట్టాను, కొంచెం అయినా తినేసి ఇంకా కొంచెం ఉంది గిన్నెలో. హాయ్ మున్ను, ఓ మోను, మోనమ్మా, మోన్ తల్లి దెబ్బ అయితే తగ్గట్లేదు ఫ్రెండ్స్. ఇక్కడ బయట సడిబడి తిని వాడైతే అసలు ఏం పసుపు వేసినా కూడా అసలు తగ్గట్లేదు. మందులు వాడదామంటే వాడేమో ముట్టుకోవాలంటే భయం వేస్తుంది. ఇంకా అలవాటు తగ్గింది కదా, ఎప్పుడో ఒకసారి వస్తున్నాడు. అదే మోహన్ తల్లా, మున్నా, మోను, మోహన్ తల్లి, అదే హాయ్ ఫ్రెండ్స్ బోలో, హాయ్ ఫ్రెండ్స్ అమ్మా, మోనమ్మ హాయ్ ఫ్రెండ్స్ బోలో, మోనాలు హాయ్ బోలో, హాయ్ బోలో మున్నా, హాయ్ అంటే ఫ్రెండ్స్ వినండి, మీరు కూడా మున్నకి హాయ్ చెప్పండి. ఉన్నాడు వాడు ఏం తింటున్నాడు ఏం పెడుతుంది ఏందని రంది ఎక్కువ అయిపోయింది వీడికి. వీళ్ళైతే ఈరోజు పానీపూరి తెచ్చుకున్నారు. ఇంకా సండే అనలేదు మండే అన్న రోజు, ఈ రోజు అయితే సండే అయినా కూడా వాళ్ళు ఇంకా మామూలుగా తెచ్చుకున్నారు.
లైట్ వెయిట్ గైస్ అంతే బాగుంది.
ఇటువైపు ఈ బోకర్గాడు వాడు ఏం తినకూడదు, మంచం ఎక్కి చూస్తున్నా ఉన్నాడు చూడండి ఫ్రెండ్స్. తినకూడదు కదా,
అని పానీపూరి కదా
తినేదైతే ఏదన్నా పెట్టొచ్చు ఫ్రెండ్స్, తినకూడదు కదా, మళ్ళీ హెల్త్ పాడైపోద్ది, చేతులతో పాడు చేసినట్టు ఉంటుందని పెట్టట్లేదు. అయినా కూడా పెట్టేసింది కూడా మా పాప. మేము చెప్పిన మాట వింటారా పిల్లలు? పూరిలోనే వెరైటీగా మిక్చర్ ప్రిపేర్ చేస్తున్నారు. అసలు టేస్ట్ అయితే బాగుంటుంది. పానీపూరి కన్నా నాకు ఇదే ఇష్టం అనిపించింది. ఇంకా ఈ రోజైతే తెప్పించుకున్నాను ఫ్రెండ్స్.
గాయస్, ఈరోజు మా మమ్మీ హెయిర్ స్టైల్ బాగుంది కదా.
నేనే వెరైటీగా జడ వేసుకున్నాను ఫ్రెండ్స్ ఈ రోజు అయితే.
మా మమ్మీకి మిక్చర్ అంటే ఎందుకో అంత ఇష్టం, నాకు తెలియదు.
పానీపూరి కన్నా ఇదే ఇష్టం నాకు. ఈ రోజు తెమ్మని చెప్పి తెచ్చాను ఫ్రెండ్స్.
మా అనుగాడు ఇటు, మా చెల్లి అటు.
గాయస్, మా మమ్మీ చాలా ఇచ్చింది.
ఓకే.
చూస్తే ప్లేట్ మొత్తం తినేసింది ఫ్రెండ్స్, తను కొంచెం ఇచ్చాను. ఒకసారి టేస్ట్ చూపిస్తే ప్లేట్ వదలదు. వీడియో కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి.
సో గాయస్, ఇంకా మమ్మీ ఏం చేస్తుందో, మమ్మీ ఏం చేస్తున్నావు మమ్మీ?
సండే స్పెషల్ అయితే నేను ఇంకా పలావ్ వండాను, బాస్మతి రైస్తో పలావ్ వండాను ఫ్రెండ్స్.
క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది గాయస్ బయట అయితే. ఇప్పుడే చల్ల చల్ల కొన్ని చినుకులు పడి వెళ్ళాయి. ఓ very nice. మా డాడీ బిర్యానీలో ఎక్కువ తినరు గాయస్, పొలం అంటే చాలా ఇష్టం మా డాడీకి.
అడిగాను బిర్యానీ వండాలా పలావ్ వండాలంటే, బిర్యానీ వండేది మీరే తినండి, పలావ్ వండేది నేను కూడా తింటానంటే మరి ఆయన ఇష్టమే నా ఇష్టం అని అయితే వండాను ఫ్రెండ్స్. ఇక్కడైతే చికెన్ కూర,
చికెన్ కూర ఇంకా అలానే పులావ్.
ఫ్రిడ్జ్లో అయితే పెరుగు చట్నీ అయితే ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను.
The next day morning.
So guys, ఇంకా మా ఇంట్లో ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ చూపిస్తాను చూడండి. వేడి వేడి ఇడ్లీ, పొగలు వస్తున్నాయి. ఇంకా అలానే ఇక్కడ చట్నీ కూడా ప్రిపేర్ చేసేసారు మమ్మీ. ఇడ్లీ అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి గాయస్. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అయిందనమాట. పొద్దు పొద్దున అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసినాం.
నాకు ఇడ్లీ అంటే ఇష్టం, మరి ఇడ్లీ అంటే లేసిద్దో లేదో చూద్దాం ఫ్రెండ్. ఇక పౌజీ హాయ్, ఇడ్లీ పక్కి
మా మమ్మీ లేపుతుంది. ఫాజీ ఏయ్ ఏ ఫాజీ పడుకుంటుంది గాయస్, లేకవట్లేదు లేపుతుంటే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇంకా ఇడ్లీ వండాను టిఫిన్. చాలా రోజులు అవుతుంది వండక. ఈరోజు అయితే ప్రిపేర్ చేశాను, పిల్లలు కూడా అడుగుతున్నారని అయితే. ఎండ అయితే ఇప్పుడు పొద్దున్నే చాలా వచ్చింది ఫ్రెండ్స్. నేనైతే బట్టలు ఆరబెట్టాను, టపటప టపమని ఒకటేసారి బట్టలు మొత్తం వర్షం వచ్చి తడిచిపోయినాయి. ఇంకా పొద్దున్నే లేచి బట్టలు అయితే ఎండ వస్తుంది కానీ ఫస్ట్ బట్టలు వేసి ఇంకా బయట ఊడిచి అయితే ఇంకా ఇడ్లీ ప్రిపేర్ చేశాను. ఇంకా నేను ఒక్కదాన్ని ఏం తినాలి చెప్పండి, వాళ్ళు వేస్తేనే కదా, లేపుతుంటే లేవట్లేదు. ఒకవైపు ఏమో నాకు ఆకలి వేస్తుంది, ఏం చేయాలి చెప్పండి ఫ్రెండ్స్. మన మాట వింటారా? పప్పు అయితే ఇంకా గోంగూర పప్పు అయితే ఇంకా పొయ్యి మీద పెట్టాను ఫ్రెండ్స్. పొద్దున పూట వండితే కూర ఇంకా అయిపోయిద్దిలే. ఇంకా కాసేపు వీడియో కూడా ఎడిటింగ్ చేయాలి కదా, వీడియో ఎడిటింగ్ చేయాలి, పోస్ట్ చేయాలి, షార్ట్ రూపంలో పెట్టాలి. ఇది ఇంకా టైం సరిపోదనేది పొద్దున్నే ఇంకా అన్నం కూర వండుతున్నాను ఫ్రెండ్స్. 9 అప్పుడైతే కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా, అప్పుడైతే అప్లోడ్ చేస్తాను.
మీరు ఇదే ఏమైంది, సగమేమో తెలుగులో చెప్తుంది, సగమేమో హిందీలో చెప్తుంది అనుకుంటారు. ఇంకా మా భాష అయితే కొంచెం అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ప్రతిదీ ఇంకా తెలుగులో చెప్పాలంటే ఇంకా మా భాషలో మాకు అలవాటు అయిపోయింది కదా, తెలుగులో చెప్పాలంటే ఇంకా విచిత్రం లాగా అనిపిస్తుంది. కొన్ని అయితే ఇంకా తెలుగులో చెప్తున్నాము, కొన్ని అయితే మా హిందీస్లో చెప్తాము. పిల్లలు పిలిచేటప్పుడు ఫౌజియా, ఐషువా అని. అంటే ఫౌజియా అంటే రమ్మన్నట్టు, ఐషువా అంటే రమ్మన్నట్టు, ఫౌజీ జాకైతే జా అంటే వెళ్ళమన్నట్టు. అలాగా అర్థం చేసుకుని చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. వీడియో కంటిన్యూ అయితే చూస్తూ ఉన్నాం. ఒకవైపు అయితే దీపిక వచ్చింది మా ఇంటికి పొద్దున్నే, అక్క ఆడదాం రా అని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
మా మమ్మీ ఏమో గీతిక అయితే దీపిక దీపిక అని పిలిచింది గైస్, అదేందో ఇంకా లెగిచింది, చికాకు పడుతుంది మనుషుల మీద. గీతిక ఒకసారి welcome back to our channel చెప్పు.
Hi friends, welcome to back to my channel RT Lovers Vlogs.
వీళ్ళ ఇంట్లో అయితే పిల్లల కోసం అయితే ఆడుకోవటానికి అయితే ఒక సెల్ పెట్టారంట ఫ్రెండ్స్. ఇంకా ఆంటీ మీకు వీడియో చూపిస్తా, అక్క నీకు వీడియో చూపిస్తా అని తీసుకుని వచ్చింది. అంటే ఇంకా చిన్నపిల్లల కాడి నుంచి పెద్దోళ్ళు దాకా ఇన్స్టాగ్రామ్ లో వీడియో తీసుకుంటున్నారుగా, అలా ఏమనుకొని మేము కూడా చూద్దామని ఇంకా సెల్ ఓపెన్ చేస్తే, hi friends, welcome back to my channel RT love vlog. నేను అటు వెళ్ళాను, మేము కొత్త బండి తీసుకున్నాము, మేమైతే కొత్త వాషింగ్ మిషన్ తీసుకున్నాము అయితే పిల్లలు చెప్తున్నారు.
ఛార్జింగ్ అయిపోయింది తిన ఫోన్లో, చూపిద్దామంటే.
ఇంకా సెల్ అయితే ఛార్జింగ్ లో ఉందంట, వాళ్ళ ఫోన్ అయితే తీసుకొని వస్తానంటే తర్వాత చూపిద్దు అని చెప్పింది. మీకైతే ఇంకా నేను చెప్పింది మీరు నమ్మరు కదా, కానీ మీకు వీడియోలో చూపిస్తే మీకు క్లారిటీ వచ్చింది. అమ్మో చిన్నపిల్లలు కూడా ఆర్టీ లవర్స్ లాగా అని అంటున్నారా అని. ఇంకా ఈ పిల్లే కాదు, మా అక్క వాళ్ళ పిల్ల కూడా కాయతల బజార్లో మా అక్క ఉంది, ఆ పిల్ల కూడా hi friends welcome back to my channel, hi friends welcome back to my channel అని పొద్దు నుంచి సాయంత్రం దాకా సెల్లో ఎన్నో వీడియోస్ తీసుకుంటుందంట. మా అక్క చెప్తుంది, నీ వీడియో పిచ్చి పట్టిందా ఏంది మా అమ్మాయికి అని చెప్తుంది. మరి నా పిచ్చి పట్టక ఎవరి పిచ్చి పట్టిందిలే పిల్లకి అని అక్క అని నేను చెప్పా. ఒకటే నవ్వుతుంది మా అక్క అయితే. ఆ వీడియో కూడా ఒకసారి వాళ్ళకి ఇంటికి వెళ్ళినప్పుడు అయితే వీడియో పాపతో వీడియోలో చెప్పిస్తాను, అసలు ఎలా చెప్పిద్ది ఏందని మీరు కూడా చూడాలి కదా. సో వీడియో కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి ఫ్రెండ్.
గాయస్, నేను ఇప్పుడే పండుకొని లేసాను అనమాట. బ్రష్ చేసుకొని వచ్చి ఇప్పుడు ఇడ్లీ.
ఇంకా ఇడ్లీ అంటే ఇష్టంగా ఇడ్లీ అయితే ఇంకా ఆమె తీస్తుంది, వచ్చింది వంపకడికాయ ఈ పిల్లట్లో నుంచి తీసి అయితే ఇంకా ఆమె వేస్తుంది ఫ్రెండ్.
మీరు కూడా తినండి గాయస్.
అనమ్మకైతే ఇడ్లీ చాలా ఇష్టం, అనమ్మకి 2 ఇడ్లీ అన్న పెట్టాలి.
అనమ్మ, అనమ్మ అంటే ఎవరు అనుకుంటున్నారా? అను. ఒకవైపు అయితే ఇంకా టీవీ, ఒకవైపు అయితే టిఫిను. టీవీ చూడని నోట్లో టిఫిన్ పోదు. ఈ 4 ఇడ్లీలు పాత్రలు ఉన్నాయి కదా, ఇంకా మా కొడుకు 4 తింటాను నీ తమ్ముడు.
అది చెప్పాలి. ఇవి తీసుకొని ఫస్ట్ ప్లేట్లో అయితే పెట్టుకుందాం, ఇబ్బంది అయింది.
నిన్న సాయంత్రం పూట అయితే మినప రొట్టె వేసాను. ఇంకా వీడియో తీద్దామంటే కరెంట్ లేదు ఫ్రెండ్, ఇంకా తీయలేదు. పొద్దున్నే ఇంకా బ్లాగ్ స్టార్ట్ చేశాను. చట్నీ రాలేదు,
ఇవన్నీ పక్కన పెట్టుకొని కూర్చొని తింటే బాగుంటుంది కానీ ఇవన్నీ ఇట్లానే పెట్టుకొని తింటే
చట్నీ రాలే, ప్లేట్ పక్కనే.
చట్నీ వేద్దాం.
బయట టిఫిన్ కన్నా ఇంట్లో టిఫిన్ ఇష్టంగా తింటారు మా పిల్లలు.
మా అక్క చట్నీ ఎక్కువ తిందు, ఈ చట్నీ నేనే తీసుకుంటాను. నాకు చట్నీ అంటే చాలా ఇష్టం అనమాట. మా మమ్మీ అయితే ఇది మొత్తం లాగేసింది చట్నీ. మేమిద్దరం ఒక చట్నీ ఫ్యాన్స్ అనమాట, నేను మా మమ్మీ.
చట్నీ వేసుకుంటేనే కదా తినబుద్ధి అయ్యేది, ఉట్టి ఇడ్లీ ఏం తినబుద్ధి అయ్యేది.
మా అక్క అసలు చట్నీ ఏదో అంటున్నట్టు అంటుకుంటుంది.
చూసినారు కదా గాయస్, ఇంకా ఈరోజు మార్నింగ్ వచ్చేసి మా టిఫిన్ ఇడ్లీ అనమాట. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.